వాళ్ళు రూలింగ్కి వస్తారు, ఇదంతా జరుగుతూ వచ్చింది అనేది ప్రతి ఒక్కడికి తెలుసు. కానీ పనులు చేస్తున్నప్పుడు అది జ్ఞాపకం రాదు, రాకుండా వెనక్కిపోతూ ఉంటుంది. ఇదే జరుగుతుంది. నేను నేను మొత్తం అందరు రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళందరినీ ఒకటే కోరుతాను, మహాభారతం చదవండి. మొత్తం ఇప్పుడు రాజకీయం అంతా అప్పుడు ఉంది. నేను కూడా చదవలా, నేను కూడా వీళ్ళు పాండవులు కౌరవులు కురుక్షేత్రం క్లోజ్ అయిపోవడంతో అయిపోయింది అనుకుంటాం, తర్వాతే ఉంది అసలు కథ అంతాను. ఆ తర్వాతే అన్నీ రాసుకుని వచ్చారు, ఎలా ఎలా ఎప్పుడెప్పుడు ఏమేం జరిగింది, ఎందుకు అలా జరిగింది మొత్తం రాసుకుంటూ వచ్చారు. ఒకసారి ఎప్పుడైనా భారతం టైం ఉంటే చదవండి. నేను ముసలాన్ని అయిపోయాక మొదలెట్టాను అనుకోండి, చాలా ఇంట్రెస్టింగ్. ఈవేళ జరుగుతున్నది కూడా సేమ్ అదే. నేను చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసేది, ఎందుకంటే నేను నా బయోగ్రఫీ ఆటోబయోగ్రఫీ రాసుకుంటున్నాను, ఉత్తరే నా కోసమే అనుకోండి. ఆ రాసుకున్న దాంట్లో చంద్రబాబు నాయుడు గారికి దాదాపుగా ముప్పై నలభై పేజీలు రాస్తాను. ఆయన పర్సనల్గా కూడా కలిశాను కాబట్టి, అందుకే రామోజీరావు గారిని కలుద్దామని ప్రయత్నించి విఫలమయ్యాను. పర్సనల్గా కలిశాను కాబట్టి రాస్తాను. రాసే దాంట్లో నేను ఆరోపణలు చేయగలను, కానీ మీరు తప్పు చేశారని దానికి ఆధారం ఇది అనడానికి ఆధారం లేదు. ఇందులో మాత్రం దొరికారు. ఇది ఎందుకు తప్పు చేశారో, ఇలాంటి తప్పులు ఇంక రిపీట్ అవనివ్వకండి. రేపు పదకొండో తారీఖున మా దాంట్లో కూడా మీరు మీ ఇమీడియట్ మీ అడ్వకేట్స్ మీ కౌన్సిల్ని ఆదేశించండి. కరెక్ట్ ఏది న్యాయం ఏది ధర్మం అది ఎఫిడవిట్ చేయండి. ఇక్కడ మళ్ళీ మీరు అభిమానం దాన్ని ఏమంటారు ఇచ్చిపుచ్చుకోవడాలు, నేను నాకు వాళ్ళు ఉపకారం చేశారు కాబట్టి నేను వీళ్ళకి ఉపకారం చేయాలి, అవి రానీకండి. అది ఈ స్టేజ్లో మీకు అనవసరం. మీరు ఎంత డెబ్బై ఐదేళ్ళు వచ్చి మీకు ఇంత పేరు, భారతదేశంలో ఇంత పేరు వచ్చి ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అయ్యి అలాంటి బలహీనతలుగా మాత్రం లొంకండి. ధర్మం వైపు చట్టం వైపు ఉండండి. Thank you.
Okay, thanks. ఒకసారి నిలబడతారు.
సార్, ఇప్పుడు ఈ ముంపు ప్రాంతంలో మునిగిపోయింది విజయవాడ. అమరావతి కట్టే పరిస్థితి ఉంటుందంటారా ఇప్పుడు విజయవాడ మునిగిపోవడం?
ఇవన్నీ మామూలేనండి. అమరావతి గురించి నేను అనేక సార్లు మాట్లాడాను. సో వాళ్ళు అక్కడ నిర్ణయం తీసుకున్నారు, కడతారు, దానికి ఏం కావాలో అది చేస్తారు. ఇప్పుడు ముంపు వచ్చింది కాబట్టి అమరావతి మునిగిపోతుందని ఇవన్నీ పొలిటికల్ ఎలిగేషన్. నేనేం రాజకీయ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, నాకేమి అమరావతి అమరావతి అనేది ఆయన నిర్ణయం, ఆయన కట్టింది.
అంటే అమరావతి అమరావతి భ్రమరావతి రాశారు కదా సార్.
నేను బుక్కే రాశాను. ఫస్ట్ అపోజ్ చేసింది నేనే. జగన్ కూడా సపోర్ట్ చేసినప్పుడు నేను అపోజ్ చేశాను. అన్నిటికీ వ్యతిరేకం. అబ్బో చాలాసార్లు అయ్యింది. కానీ వాళ్ళ నిర్ణయం అది, గవర్నమెంట్ నిర్ణయం, తప్పదు కదా.
Please subscribe dot news.